హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దుర్గామోహన్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ప్యాంట్ స్టిచ్చింగ్లో పార్ట్ 3లో భాగంగా బ్యాక్ పాకెట్ కడతాం, అలాగే బ్యాండ్లు అంటించుకుంటాం, ఫ్రంట్ సెంటర్ ఫోల్డింగ్ నొక్కుంటాం వరకు ఈరోజు వీడియో చూద్దాం ఫ్రెండ్స్. ముందుగా మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన జూనియర్స్ అందరికీ తప్పక షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, టాపిక్లోకి వెళ్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు బ్యాక్ పాకెట్ కడదాం చూద్దాం. ఫ్రెండ్స్, బ్యాక్ పాకెట్ కడటానికి మీరు సింగిల్ బోన్ కట్టినా డబుల్ బోన్ కట్టినా సరే ఈ విధంగా బోన్ బకరం అంటారు. బోన్ బకరం అనేది మెటీరియల్ షాప్లో అవైలబుల్ ఉంటుంది. బోన్ బకరం తీసుకోండి. తర్వాత మనం పాకెట్ కట్టే సైజు 4.5 అంగుళాలు కడతాము. అంటే 1 ఇంచు ఎక్స్ట్రా తీసుకోండి. 4.5 అయితే 5.5 తీసుకోండి. 5.5 తీసాం. ఈ 5.5కి కూడా ఈ సెంటర్ మార్క్ అనేది ఇచ్చేయండి. సెంటర్ కార్డ్ ఇచ్చేయండి ఈ విధంగా. ఓకే, మనకి ఈ అంచుల పక్కన మిగిలినవి ఒక రెండు ఈ విధంగా బ్యాక్ పాకెట్ బోన్స్ కోసం ఈ విధంగా రెండు ముక్కలు తీసుకోండి. ఒకటి కొంచెం పెద్దదే తీసుకోండి. పెద్ద అంటే సుమారు 2 అంగుళాల ముక్క తీసుకోండి ఒకటి. ఓకే, ఇది మెయిన్ బోన్ అనమాట. ఇది కొంచెం చిన్నదైనా సరిపోద్ది, కొంచెం చిన్నదే తీసుకోండి. అంచులు ఉంటే అంచులు తీసుకోండి, అంచులు లేకపోతే మామూలుగా క్లాత్ తీసుకోవచ్చు. అంచు ఉంటే అంచులు తీసుకోండి, లేకపోతే మామూలు ముక్క తీసుకోండి. ఈ విధంగా ఈ ఖర్చులు కట్ చేసేయండి. ఈ బోన్కి సమానంగా కట్ చేసేయండి. ఈ బకరానికి సమానంగా ఈ విధంగా తీసేయండి. ఓకే ఫ్రెండ్స్, మనం ఈ బ్యాక్ పాకెట్ కడటానికి ఈ డాట్స్ ఏ విధంగా పెట్టుకోవాలో మనం పార్ట్ 2లో చూసాము. ఇప్పుడు బ్యాక్ పాకెట్ కడతాం అనేది మనకి ఈ పార్ట్కి బ్యాక్ పాకెట్ కడతాం ఫ్రెండ్స్. మనం ఎప్పుడు కూడా రైట్ సైడ్ ఉన్న బ్యాక్ పాకెట్ కడతాం. ఇది రైట్ బ్యాక్, ఇది లెఫ్ట్ బ్యాక్ కింద వస్తుంది. ఓకే, ఇదే కుదిరితే ఐరన్ నొక్కోండి, దీన్ని ఐరన్ నొక్కేసుకుంటే బాగుంటుంది. Okay okay friends, back pocket మనం అంతా వైట్ పాకెటింగ్ వాడుతున్నాం కాబట్టి బ్యాక్ పాకెట్ అడుగు పార్ట్ కూడా వైటే వాడండి. కుదిరితే పై పార్ట్ కూడా వైటే వేద్దాం మొత్తం మనం.
ఎందుకంటే పాకెట్ వైట్ వేస్తున్నాము, సైడ్ పాకెట్లు గ్రిప్ వేస్తున్నాం కాబట్టి బ్యాక్ పాకెట్ కూడా వైట్ ఉంటేనే బాగుంటుంది. మనకి ఈ సెంటర్ మార్క్ ఏదైతే ఉందో ఈ సెంటర్ మార్క్ ఖాయం చేసుకుంటూ దగ్గర దగ్గర ఒక అంగుళం అంగుళం పాతి పైన ఒక అంగుళన్నర వరకు ముక్క పైన ఎక్స్ట్రా ఉంచుకోండి. తర్వాత మనం పాకెట్ తయారు ఎంత కావాలనుకున్నాం, 4.5 అంగుళాలు కావాలనుకున్నాం. ఇది 4.5 కూడా మనకి ఇక్కడ కొలత పెట్టుకున్నాం. ఒక హాఫ్ ఇంచి అంటే ఖర్చు హాఫ్ ఇంచి కానీ 3 పాయింట్లు కానీ ఖర్చు ఎంత పడతామో మనం ఈ విధంగా ఈ కరెక్ట్గా మనం డ్రాయింగ్ చేసుకుని డ్రాయింగ్ మీదే కుట్టేసేయండి. ఓకే, తర్వాత మనకి బ్యాక్ పాకెట్ బోన్ ఎంత కావాలి అన్నది చూడండి. ఓకే ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఎక్కడైతే మార్క్ వేసుకున్నామో మార్క్ మీద ఒక కుట్టేసాము. తర్వాత బోన్ కోసం ఒక హాఫ్ ఇంచి బోన్ చాలు మనకి. హాఫ్ ఇంచుకి ఒక మార్క్ ఇచ్చుకోండి. హాఫ్ ఇంచి బోన్ కడుతున్నాం మనం. Half inch back bone pocket అనమాట ఇది. ఓకే, దీన్ని చింపేయండి ఈ విధంగా. జస్ట్ హాఫ్ ఇంచ్కి కట్ చేసి మార్క్ పెట్టి చింపేసాం. ఈ విధంగా తీసేయండి. దీన్ని ఆపోజిట్ ఈ విధంగా మడుచుకుని జస్ట్ ఈ విధంగా కీడండి. ఓకే, ఇప్పుడు సెకండ్ బోన్ ఇది మెయిన్ బోను, ఇది డమ్మీ బోను. ఓకే, దీన్ని జస్ట్ దీనికి సమానంగా ఇక్కడ పెట్టండి ఇలాగా ఈ విధంగా. మనం ఏదైతే ఇలాగ మడిచి దీని మీద కుట్టేసామో దీని మీద కూడా పాదం కుట్టి పడాలి కనీసం. దానికోసం ఏంటంటే కొంచెం లోపలికి ఎక్కించుకోండి. ఓకే, మనం ఇటు మడిచి ఈ బోన్ పక్క నుంచి ఒక కుట్టేస్తాము. దీనికి కూడా 4 ఈ సెంటర్ గార్డ్ ఖాయం చేసుకుని జస్ట్ దీనికి 4.5కి దీనికి కూడా ఒక మార్క్ ఇవ్వండి. ఈ విధంగా చక్కగా ఇలా మార్క్ వేసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ బోన్ కూడా అటాచ్మెంట్ చేసుకోండి. జస్ట్ కొంచెం లోపలికి ఎక్కించండి ఈ విధంగా. ఇక్కడ ఏ కుట్టు అయితే ఉందో ఇక్కడ నుంచి స్టార్ట్ చేయండి దీన్ని. ఓకే, వేసే కుట్టు కూడా కరెక్ట్గా ఈ బోన్ పక్క నుంచే వెళ్ళిపోవాలి మనకి. ఈ బోన్ పక్క నుంచే వెళ్ళాలి, ఆనిచ్చుకుని వెళ్ళండి, గ్యాప్ ఎక్కువ వదలొద్దు, ఆనిచ్చి వెళ్ళండి.
బోన్ పైకి ఎక్కకుండా విడంగా రాకుండా జస్ట్ అలా ఆనిచ్చుకుంటూ వెళ్ళిపోండి. కరెక్ట్గా ఈ మనకి గీత అయితే ఎంత అయితే వేసుకున్నామో 4.5కి కరెక్ట్గా గీతకి టాకా కొట్టేయండి. ఓకే, ఈ విధంగా మనకి ఇప్పుడు మనం బోన్ ఎంతైతే రావాలనుకున్నామో హాఫ్ ఇంచి బోన్ మనం ఇందాక కట్ చేసుకున్నాం కదా, అదే హాఫ్ ఇంచ్కి లెక్క పెట్టుకుని చింపేసుకున్నాం కాబట్టి కరెక్ట్గా దాని పక్క నుంచి చేసాం కాబట్టి మనకి ఎంతైతే బోన్ కావాలో అంతా కుట్టు లోపలికి వస్తుంది. ఈ విధంగా జస్ట్ ఈ విధంగా లోపలికి వస్తుంది. ఈ సెంటర్ నుంచి మనం కటింగ్ పెట్టాలి. ఈ కటింగ్ పెట్టే విధానం కూడా కరెక్ట్గా మనకి ఈ సెంటర్ నుంచి కటింగ్ పెట్టుకుని ఇక్కడికి వచ్చేసరికి ఈ విధంగా వెళ్ళాలి. కటింగ్ ఇక్కడ దాకా వచ్చిన తర్వాత ఈ విధంగా ఈ కటింగ్ కొట్టండి. ఇక్కడ ఇలా కట్ చేసినప్పుడు ఈ కుట్టు దాటి బయటికి వెళ్ళకూడదు. ఈ కుట్టుకి కరెక్ట్గా కుట్టుకి ఒక అర పాయింట్లో సగం ఇంకా యువతలకే రావాలి. అంటే కుట్టు ఎక్కడ ఉందో దానికి జస్ట్ ఒక్క పుల్లి యువతలకే రావాలి, కానీ అవతలకి వెళ్ళకూడదు. కరెక్ట్గా కట్ చేసుకున్నా ప్రాబ్లం లేదు, అవతలకి మాత్రం వెళ్ళకూడదు. అవతలకి వెళ్ళకుంటే అక్కడ ఖర్చు బయటకు వచ్చేస్తుంది. కరెక్ట్గా రానివ్వండి. ఓకే, ఈ విధంగా. ఓకే, జస్ట్ ఈ విధంగా ఇలా కీడుకుని సెంటర్ ముందు చిన్న కార్డు పెట్టుకోండి. ఓకే, ఈ చివరికి వచ్చేసరికి ఓకే ఆపేయండి, బయటికి వెళ్ళకండి. ఈ విధంగా జస్ట్ అలా వచ్చేయండి, ఆపేయండి. ఒకసారి హోల్డ్ పెట్టి. ఓకే ఫ్రెండ్స్, కరెక్ట్గా ఇక్కడికి మనం ఎక్కడైతే కుట్టేసామో కరెక్ట్గా ఆ కుట్టుకాడికి వచ్చి ఆపేయండి ఆ కటింగు. దీనికోసం చివర ముక్కు సన్నగా తెగే కత్తి పట్టుకోండి, హోల్ పెట్టి. బ్యాక్ పాకెట్ అంతా కూడా మనకి జస్ట్ ఈ కుట్టేసే విధానము కటింగ్ చేసే విధానంలోనే ఉంది. దగ్గరికి పెట్టు. ఓకే, తర్వాత మనకి ఈ ఎక్కడైతే మనకి ఈ అరంగుళం బోను మనము బకరం పెట్టుకున్నామో ఆ బకరానికి సమానంగా ఈ విధంగా బకరాన్ని ఏం మడవకండి, జస్ట్ ఈ విధంగా మనం బకరం బోను ఎంతైతే మనం రావాలనుకున్నామో హాఫ్ ఇంచ్కి జస్ట్ ఈ విధంగా చిన్న కుట్టేసుకోండి. దూరం నెంబర్ పెట్టేసుకున్నా పర్వాలేదు కుట్టు. ఈ డమ్మీ కుట్టే ఫ్రెండ్స్, ఇది దూరం నెంబర్ కుట్టే పెట్టినా పర్లేదు. ఓకే, ఇది మనం హాఫ్ ఇంచ్ బోన్ అయితే ఏదైతే రావాలనుకున్నామో జస్ట్ హాఫ్ ఇంచ్ బోను మనం ఇప్పుడు తయారొచ్చింది. తర్వాత ఇప్పుడు ఈ బోన్ మనం రెడీ చేసుకున్నాం కాబట్టి ఆ బోన్ని వెనక్కి తోసేయండి. ఈ విధంగా బోన్ ఒకటి వెనక్కి లాగండి. బ్యాక్ పాకెట్లో సింగిల్ బోను, డబుల్ బోను, అలాగే హాఫ్ ఇంచ్ బోన్ లాగానే 1 ఇంచి బోను, 30 ఇంచు బోను కూడా కడతారు. దీనికి ఈ బోన్కి బ్యాక్ రింగ్ పెట్టుకోవచ్చు, లేదా రింగ్ పెట్టుకోకుండా ప్లెయిన్గా ఇచ్చేయచ్చు. ఈ బ్యాక్ పాకెట్, ఈ బోన్ పాకెట్లోనే చాలా రకాలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఓకే, తర్వాత దీన్ని జస్ట్ చక్కగా అలాగే గోరుతో కీడేసుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మనకి ఎక్కడైతే కటింగ్ పెట్టుకున్నామో అక్కడ ఒడ్డు కుట్టించేయండి ఈ విధంగా. ఈ ఒడ్డుకుట్టు తర్వాత వేయడం కుదరదు, తర్వాత పాకెట్ సంచి వచ్చేసిన తర్వాత వేయడం కుదరదు, అందుకని ఈ కుట్టు ముందే వేసేస్తున్నాం అంతే ఇక్కడ. ఓకే, తీసేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇది మనకి బోన్ ఇక్కడ తయారు వచ్చింది. ఓకే, ఇప్పుడు దీన్ని కూడా ఈ కుట్టేసిన తర్వాత దీన్ని కూడా తిరగేసేయండి. ఆ కుట్టేసేసిన తర్వాత దీన్ని కూడా తిరగేసాము, అంటే బయట నుంచి లోపలికి లాగేస్తున్నాం. ఈ వేస్ట్ ఇవన్నీ రానివ్వకండి, ఎప్పుడు ఎప్పుడు కట్ చేసుకోండి ఈ వేస్ట్లు. ఓకే ఫ్రెండ్స్, నేను చెప్పేదంతా కూడా జూనియర్స్ కోసం. జూనియర్స్ అంటే మరీ టైలరింగ్ అస్సలు టచ్ లేని వాళ్ళకైతే కాదు. జస్ట్ ఇప్పుడు ఈ నాకు తెలిసి చాలామంది 25-30 సంవత్సరాల నుంచి కూడా షర్ట్ మేకర్గా మిగిలిపోయారు. వారికి ప్యాంటు స్టిచ్చింగ్ అన్నది తెలియక, అంటే చెప్పేవాళ్ళు ఎవరో లేక, టిప్స్ తెలియక ఆగిపోయారు, వారి కోసం అనమాట ఇది. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా రెండు ఆ బోన్ కూడా లోపల పెట్టుకున్న తర్వాత ఆ బోన్ని జస్ట్ ఈ బోన్కి కవర్ చేసేయండి. ఈ బోన్ పైనుంచి ఈ విధంగా కవర్ చేసేసి జస్ట్ ఇలా ఈ విధంగా లాక్కోండి. కరెక్ట్గా సెట్ చేసుకోండి బోన్ని ఈ విధంగా. ఓకే ఓకే, ఈ మనం ఎప్పుడైతే కట్ చేసామో ఇక్కడ జస్ట్ ఇలా వి షేప్ ముక్కలాగా వచ్చింది కదా, ఈ ముక్కని ఇటు లోపల దోసుకోండి ఈ విధంగా. ఇది ఇక్కడ ఒక కుట్ట వేసేయాలి, ఇక్కడ ఒక టాకా వేయాలి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ ముక్క అయితే ఏదో ఉందో ఈ ముక్క మీద మనం ఇక్కడ టాకలు వేసేయాలి. ఈ టాకా వేసేటప్పుడు బోన్ కరెక్ట్గా సెట్ చేసుకోండి, తక్కువ ఎక్కువ రాకూడదు. బోన్ అన్నది ఇక్కడ మనకు కరెక్ట్గా వచ్చిందో లేదో కూడా చూసుకోండి.
ఇక్కడ టాకా కొట్టేసాం. ఈ విధంగా ఒక్క హాఫ్ ఇంచ్ కూడా అవసరం లేదు, ఒక్క 2-3 పాయింట్లు ఖర్చు ఉంచి కట్ చేసేయండి. ఓకే ఓకే ఫ్రెండ్స్, సేమ్ అదే ప్రాసెస్ ఈ పక్కన కూడా. ఈ కుట్టేటప్పుడు ఈ బోన్ జస్ట్ లాక్కోండి, లూజులు రానివ్వకండి బోన్ని. ఓకే, ఈ విధంగా జస్ట్ టచింగ్. ఈ కుట్టది మనం బ్యాక్ పాకెట్ సంచి తయారు చేసుకున్న తర్వాత వేద్దాము. ఓకే, ఇంతవరకు కంప్లీట్ అయిపోయింది. వెనక్కి తిప్పేయండి. దీనికి మనం ఈ కింద పార్ట్కి ఈ పాకెట్ అడుగు పార్ట్ ఏదైతే ఉందో దీనికి ఈ విధంగా క్లోజ్ చేసేయండి. ఈ షో పీస్ని అటాచ్మెంట్ చేసేయండి ఈ విధంగా. అంటే చేయి పెట్టుకుని మాట మాటకి చేయి బ్యాక్ పాకెట్లో చేయి పెట్టినప్పుడు అది పైకి రాకుండా. ఓకే ఓకే ఫ్రెండ్స్, మనం 4.5 పాకెట్ వేసాం కాబట్టి ఇది లోతు వచ్చి 4.5, 5.5 మనకి లోతు వస్తే చాలు. 5.5. దీనికన్నా ఒక హాఫ్ ఇంచి ముప్పావు ఇంచు ఉంచుకోండి. ఈ ఖర్చు ఎక్కడైతే మనం కట్ చేసామో ఈ ఖర్చు మాత్రం ఎక్కువ ఉంచకండి, ఒక పావు ఇంచు ఉంచాం చాలు మనం. ఒక పావు ఇంచు కానీ 3 పాయింట్లు కానీ జస్ట్ ఈ విధంగా ఇక్కడ నుంచి ముప్పావు ఇంచు ఖర్చు వదలండి. హాఫ్ ఇంచు వద్దు, ముప్పావు ఇంచు అని ఉండాలి కనీసం. ఓకే, దీన్ని పాకెట్ సంచిగా తిరగేసే ముందు ఈ విధంగా ఆపోజిట్లో మడుచుకోండి, ఈ విధంగా జస్ట్ ఈ విధంగా. ఓకే, పాతి ఖర్చు చాలు, పావు ఇంచు ఖర్చు చాలు.
ఇక్కడ నుంచి జస్ట్ కొంచెం లోపలికి ఇచ్చేయండి ఈ విధంగా. ఓకే, సరిగ్గా పైన కుట్టు. ఈ కుట్టేసినప్పుడు దీన్ని మరీ దగ్గరికి రాకండి, జస్ట్ ఇక్కడ కన్నా ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ ఉంచండి. కొంచెం లోపలికి ఈ పాకెట్ వరకు కొంచెం ఒక హాఫ్ ఇంచు ఒక 1 ఇంచ్ వరకు లోపల రావచ్చు. నోట్లో పెట్టు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు దీన్ని ఈ సంచిని తిరిగేసేద్దాం. ఓకే, ఇప్పుడు దీని మీద మనం ఇక్కడ సెంటర్ ఇలా మార్క్ పెట్టుకుని జస్ట్ ఇక్కడ నుంచి కొంచెం ఈ విధంగా లోపల దోసుకుని ఇలా లోపల రండి, ఇలాగా కుట్టేసుకుంటూ వచ్చేస్తాం. ఈ విధంగా కొంచెం లోపల రానివ్వండి, ఇది స్ట్రైట్గా రానివద్దు, లావు కాదు, పైన లావు అయిపోద్ది. ఇక్కడ నుంచి పాదం కుట్టు వచ్చేయండి. అడుగును మాత్రం వైట్ దారం వేసుకోండి. అడుగును వైట్ దారం ద్వారా చాలు, పైన అవసరం లేదు. ఓకే, ఈ విధంగా పాకెట్ సంచి అనేది తయారైపోయింది. Okay friends, ఇక్కడ కుట్టేసేయచ్చు. మనం ఐరన్ చేసుకున్నాక వేద్దాం. ఫ్రంట్ ఫోల్డింగ్ ఐరన్ చేసుకుని బ్యాండ్ అంటించుకుంటే అలాగే ఐరన్ బాక్స్ దగ్గరికి వెళ్తున్నాం కాబట్టి ఇది ఒకసారి ఐరన్ చేసుకున్న తర్వాత ఈ కుట్టు అనేది ఫైనల్ చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, సో మనం ఫ్రంట్ పాకెట్లు బ్యాక్ పాకెట్లో కలపంగానే తర్వాత సైడ్ కలపడమే పని. కాకపోతే ఏంటంటే చాలామంది సైడ్ కలిపేసిన తర్వాత ప్యాంట్ అంతా కుట్టిన తర్వాత ఈ విధంగా ఫ్రంట్ ఫోల్డింగ్ నొక్కుతారు. అడ్డ ఫోల్డింగ్ అయితే జీన్స్ ప్యాంట్ ఫోల్డింగ్ అడ్డంగా ఫోల్డింగ్ పెట్టేదైతే కలిపేసి తర్వాత ప్యాంట్ అంతా కుట్టాక పెట్టుకోవచ్చు. కానీ వీరికి సెంటర్ ఫోల్డింగ్ కావాలి. సెంటర్ ఫోల్డింగ్ పెట్టాలంటే మాత్రం ప్యాంట్ అంతా కుట్టిన తర్వాత ఐరన్ చేయొద్దు, ముందే ఐరన్ చేస్తాం మనం. ఓకే, ఇప్పుడు ఐరన్ బాక్స్ దగ్గరికి వెళ్ళి ఫ్రంట్ ఫోల్డింగ్ నొక్కుని బ్యాండ్ అంటించుకుందాం. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఐరన్లోకి వద్దాం. ఫ్రెండ్స్, ఈ సెంటర్ మార్కు మనం ఫస్ట్ కటింగ్ చేసినప్పుడు ఏదైతే సెంటర్ మార్క్ వేసామో ఈ సెంటర్ ఫోల్డింగ్ అన్నది ముందే నొక్కేసుకోవాలి. ప్యాంట్ కుట్టక ముందే, సైడ్ కలపక ముందే సెంటర్ ఫోల్డింగ్ నొక్కేసుకోండి. చాలామంది ప్యాంట్ కుట్టిన తర్వాత పెడుతున్నారు, అలాగైతే వద్దు. ఓకే, ఈ విధంగా కరెక్ట్గా సెంటర్కి సమానంగా పెట్టేసేయండి. ఈ చెక్క ఎందుకంటే మనకి ఈ హీట్ మీద ఈ చెక్క ప్రెస్ చేస్తే ఫోల్డింగ్ అలా ఉండిపోతుంది ఫ్రెండ్స్. మీరు ఇంటికాడ కుట్టేవాళ్ళు ఏమన్నా ఈ చెక్క మొక్క ఇలాంటిది ఏ చెక్క అయినా పర్వాలేదు, ఇలా ఐరన్ చేసినప్పుడు ఇలా చెక్క మొక్కలు పెట్టామంటే చెక్క అలా అలా ఉండిపోతాయి. చూసారా ఫోల్డింగ్. ఓకే, ఇక్కడ దాకా అవసరం లేదు, జస్ట్ ఇక్కడ ఇలా దాకా నొక్కోలేదు, ఒక అంగుళం కిందకు నొక్కు ఆపేసేయచ్చు. ఓకే, ఈ విధంగా ఫ్రంట్లో నొక్కేసుకోండి, ఫోన్లో పెట్టు. ఫ్రెండ్స్, ఈ విధంగా ఐరన్ బాక్స్కి వచ్చినప్పుడే మనం ఎక్కడెక్కడైతే కుట్టామో అదంతా ఒకసారి ఐరన్ చేసుకోండి. జస్ట్ ఈ పాకెట్లు ఈ విధంగా రెండు ఫ్రంట్లు ఈ విధంగా సెంటర్ ఫోల్డింగ్ నొక్కేసుకోండి. అడ్డ ఫోల్డింగ్ అయితే అవసరం లేదు, జీన్స్ ప్యాంట్లు లాగా అడ్డ ఫోల్డింగ్ పెడతారు చాలామంది పెట్టుకుంటారు, అటువంటి వరకు అయితే ముందు అవసరం లేదు, ప్యాంట్ కుట్టాక పెట్టుకోవచ్చు. సెంటర్ ఫోల్డింగ్ అయితే మాత్రం ఈ విధంగా పెట్టండి. ఫిల్టర్ ఉన్నా ఫిల్టర్ లేకపోయినా సరే ఈ సెంటర్ ఫోల్డింగ్ అనేది ముందే పెట్టేయండి. ఓకే, తర్వాత ఈ పలాయి కూడా నొక్కేసుకోండి ముందే.
ఈ విధంగా లోపల పెట్టి నొక్కేసుకోండి. ఓకే, పాకెట్లు, పలాయిలు, బ్యాండ్లు. ఓకే ఫ్రెండ్స్, బ్యాక్ వచ్చి డాట్, ఈ బ్యాక్ డాట్ అటువైపు ఉండాలి. సీట్ రౌండ్ ఏదైతే ఉందో ఆ రౌండ్కి వేసి ఈ బ్యాక్ డాట్ పెట్టేయండి. బ్యాక్ పాకెట్ కట్టకుండానే బ్యాక్ డాట్ నొక్కేసుకునే అవకాశం ఉంటే నొక్కోండి. ఈ డాట్ నొక్కుకున్న తర్వాత బ్యాక్ పాకెట్ కడితే చాలా బాగా వస్తుంది. ఓకే, ఇప్పుడు ఇక్కడ కుట్టేస్తాము, జస్ట్ కుట్టేస్తాం, సైడ్ కలిపేస్తాం.